Cabin Mate twenty four hours study hall and work space. Mobile app download చేసుకుని ఇప్పుడే మీ క్యాబిన్ బుక్ చేసుకోండి.
జమ్మూలో పహల్గామ్లో ఉగ్రదాడి తర్వాత భారత్ ఏం చేయబోతుంది, భారత ప్రభుత్వం ఎలాంటి నిర్ణయం తీసుకోబోతుంది, భారత సైన్యం ఎలాంటి రివెంజ్ తీర్చుకోబోతుంది అనే అంశాలే ఇప్పుడు ఉత్కంఠగా మారాయి. అందరి మదిలో మదులుతున్నటువంటి ప్రశ్నలు ఇవి. దేశవ్యాప్తంగా ఉన్నటువంటి ప్రజలందరూ, ఇంకా ప్రపంచవ్యాప్తంగా ఉన్న దేశాలు కూడా ఆసక్తిగా చూస్తున్నారు కౌంటర్గా ఏం చేయబోతుంది భారత్ అని. బట్ ఎట్టకేలకు నిన్న హై లెవెల్ మీటింగ్ తర్వాత, క్యాబినెట్ మీటింగ్ తర్వాత కేంద్ర ప్రభుత్వం సంచలన నిర్ణయం తీసుకుంది. దౌత్యపరమైనటువంటి అంశాలు, ఇతరత్ర అంశాలతోటి భారీ దెబ్బ కొట్టి పాకిస్తాన్ని ఉక్కిరి బిక్కిరి చేసేటువంటి ప్రయత్నం నిన్న చేసింది. అది అయిపోయింది. నెక్స్ట్ ఫిజికల్గా ఏం చేయబోతుంది, అంతటితో అయిపోలేదు, ఇంకా చాలా ఉంది. చేసిన దాడి మామూలు దాడి కాదు, గతంలో జరిగాయి, మళ్ళీ రిపీటెడ్గా జరుగుతున్నాయంటే పాకిస్తాన్ కొంత దీనిపైన ఖచ్చితంగా పాకిస్తాన్ ప్రభుత్వం కనుక కంట్రోల్లో లేకపోతే తీవ్రమైనటువంటి పరిణామాలు ఎదుర్కొనేటువంటి పరిస్థితి రాబోతుంది, వచ్చింది అనేటువంటి సంకేతాలు భారత ప్రభుత్వం ఇవ్వాల్సిందే అనేటువంటి ఒక నినాదాన్ని ముక్తకంఠంతో ప్రతి ఒక్కరు కూడా చెప్తున్నారు. ఈ నేపథ్యంలో పాకిస్తాన్ కూడా ఏం జరగబోతుందో అర్థమైనట్టుంది. నిన్న ఉదయం నుంచే పూర్తిగా పాకిస్తాన్ సరిహద్దుల్లో భారీగా యుద్ధ విమానాలు, వాయు సైన్యాన్ని, పాకిస్తాన్ సైన్యాన్ని మొత్తం కూడా సరిహద్దులకు తీసుకుపోతూ ఇక ఒక ఫోటో కూడా వైరల్ అవుతుంది, మనం చూడవచ్చు. కరాచీ నుంచి సైనిక విమానాలన్నింటినీ కూడా అక్కడికి తీసుకువెళ్తున్నారు అనేటువంటి ఒక ఇమేజ్ని కూడా సోషల్ మీడియాలో కొంత వైరల్ అవుతుంది. అంతేకాకుండా ఆల్రెడీ అన్ని లాహోర్కి ఈ పరిసర ప్రాంతాలు, బాల్కోట్ అప్పుడు రెండు వేల పంతొమ్మిదిలో జరిగిన సర్జికల్ స్ట్రైక్ జరిగినటువంటి ప్రాంతం ఏదైతుందో బాల్కోట్, ఆ ప్రాంతంలో కూడా భారీగా పాక్ సైన్యం అంతా కూడా అక్కడికి రెడీ అయ్యి పోయినటువంటి సందర్భం మనం ఒకసారి ఈ మ్యాప్లో చూడొచ్చు, గూగుల్ మ్యాప్లో. ఇది సరిహద్దు, ఇండియా పాక్ సరిహద్దు ఇదంతా కూడా. ఇక్కడ కరాచీలో ఉండేటువంటి సైనిక స్థావరాలన్నింటినీ కూడా, ఇక్కడ ఉండేటువంటి సైన్యాన్ని కూడా ఇక్కడ నుంచి నేరుగా ఈ లాహోర్, ఈ భారత సరిహద్దు ప్రాంతాల్లో ఉన్నటువంటి ప్రాంతాలన్నింటినీ కూడా తీసుకువచ్చి అక్కడ పెట్టినటువంటి సందర్భం. అంటే ఒకవైపు భారత్లో జరిగినటువంటి దాడి నేపథ్యంలో ప్రపంచ దేశాలన్నీ కూడా ఖండిస్తూ దానికి సంబంధించినటువంటి దానికి సంబంధించినటువంటి ముక్తకంఠంతో ఖండించి ఇలాంటి దాడులు జరగద్దంటూ వాళ్ళు చెప్తుంటే, పాకిస్తాన్ మాత్రం దాడి జరగంగానే ఏం జరుగుతుందో అలర్ట్ అయిపోయి ఇలాంటి కవ్వింపు చర్యలకు, అంటే భయమో లేకుంటే రెచ్చగొట్టేటువంటి ప్రయత్నమా, లేకుంటే భారత్ ప్రభుత్వంతో ఈ గిల్లి గజ్జాలు పెట్టుకునేటువంటి చర్య తెలియదు. కానీ వెంటనే ఫస్ట్ పాకిస్తాన్ ప్రభుత్వం దీనికి సంబంధించి ఖండించి ఇలాంటి జరగకుండా ఖచ్చితంగా మేము కూడా తోడ్పాటును అందిస్తాం, మేము కూడా సపోర్ట్గా ఉంటాం, ఇలాంటి దాడులను మేము కూడా ప్రోత్సహించమని చెప్పాల్సింది పోయి వెంటనే సైన్యాన్ని తీసుకొచ్చి సరిహద్దుల్లో పెట్టిందంటేనే వాళ్ళ యొక్క ఇంటెన్షన్ ఏంటనేది అర్థం చేసుకోవచ్చు. సో పూర్తిగా ఎప్పుడు కూడా మన దేశం పైన ఇలాంటి దుశ్చర్యలకు, ఇలాంటి మూక దాడులకు, అదే రకంగా దేశం పైన ఎప్పుడు కుల్ల కుతంత్రాలతో ప్రణాళికలు వేయడమే పాక్ ప్రధానమైనటువంటి ఇంటెన్షన్ అనేది మరొకసారి అర్థం చేసుకోవచ్చు. ఈ నేపథ్యంలోనే భారీగా ఈ సైన్యాన్ని అంతా కూడా మోహరించింది పాక్ సరిహద్దులలో. అయితే ఎప్పుడు ఏ క్షణంలో భారత్ నుంచి సైనిక దాడి జరుగుతుందో అనేటువంటి తీవ్ర ఆందోళనతోటి ఇక్కడ సైన్యం అంతా కూడా మోహరించడం కనపడుతుంది. దీనికి సంబంధించి పాకిస్తాన్లో ఉన్నటువంటి ప్రముఖ క్రికెటర్ కూడా ప్రశ్నించడం జరిగింది. మిగతా వాళ్ళు కూడా ప్రశ్నిస్తున్నారు, సైన్యాన్ని ఎందుకు మోహరిస్తున్నారు అంటే ఖచ్చితంగా ఈ అక్కడ జరిగినటువంటి దాడికి సంబంధించి మీరు కూడా దాన్ని ప్రోత్సహిస్తున్నారా, బాధ్యత వహిస్తున్నారా, మీ ఇక్కడ మూలాలు ఉన్నట్టుగా అంగీకరిస్తున్నారా అనేటువంటి అంశాన్ని కూడా ఇది బహిర్గతం చేస్తున్నట్టు కూడా ట్వీట్లు కానీ మెసేజ్లు కానీ చేస్తున్నారు. ఏదేమైనా కూడా ఎంత సైన్యాన్ని మోహరించినా ఎంత చేసినా రివెంజ్ కనుక తీర్చుకోవాలనుకుంటే, ఖచ్చితంగా ఆ రకంగా ప్లాన్ చేయాలనుకుంటే ఇలాంటి ప్రయత్నాలు ఎన్ని చేసినా పాకిస్తాన్ అవన్నీ కూడా భారత సైన్యం ముందు మోకరిల్లాల్సిందే అనేటువంటి విషయం గుర్తుంచుకోవాలి ఈ సందర్భంగా. అంతేకాదు, నిన్న జరిగినటువంటి హై లెవెల్ మీటింగ్లో దోవాల్తోటి ప్రత్యేకమైనటువంటి సమావేశాన్ని కూడా నిర్వహించారు ప్రధాని మోదీ, అమిత్ షా, మిగతా కేంద్ర మంత్రులు. ఎలాంటి అంటే దౌత్యపర అంటే ప్రస్తుతానికి నిన్న జరిగినటువంటి దాడి నేపథ్యంలో ఇంకా పాకిస్తాన్కి భవిష్యత్తులో ఎలాంటి కోలుకోకుండా చేసేటువంటి ప్రయత్నంలో భాగంగా లీగల్గా చేయాల్సినటువంటి డ్యామేజ్ అంతా చేసేటువంటి ప్రయత్నం, సింధు జలాలను ఆపేయడం, వెంటనే పాకిస్తానీలందరూ ఇక్కడి నుంచి వెళ్ళిపోవడం, అన్ని రకాల ద్వారాలను మూసివేసి అంతటితో ఆపకుండా దాడి జరిగింది, ముప్పై మంది వరకు సుమారుగా మరణించారు. మరి ఆ దాడిని గనక అలాగే వదిలిపెడితే రివెంజ్ అనేదాన్ని తీర్చుకోకుంటే అక్కడ ఉన్నటువంటి ఉగ్రముఖలు కొంతమంది పేటరేగిపోయేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి వారి అంతు చూసేటువంటి పరిస్థితి కూడా ఈ సందర్భంగా ఉన్నట్టు కనపడుతుంది. ఈ నేపథ్యంలోనే రహస్యంగా అజిత్ దోవల్తో కేంద్రం మాట్లాడి మంతనాలు జరిపి ఏం చేయబోతున్నారనేటువంటి దానికి సంబంధించి ఆ విషయాన్ని వారి దగ్గరే భద్రపరచుకున్నట్టుగా తెలుస్తుంది. ఖచ్చితంగా నిన్న మంత్రి అన్నదాని ప్రకారం ప్రస్తుతానికి ఈ దౌత్యపరమైనటువంటి పాకిస్తాన్తో తెగదెంపులు చంపుకుంటున్నాం అండ్ ఇంకా అయిపోలేదు, ఖచ్చితంగా కొద్ది రోజుల్లోనే ఈ దాడికి సంబంధించినటువంటి అసలు రివెంజ్ ఏంటనేది చూపిస్తామంటూ కూడా చెప్పడం, ఈరోజు అఖిలపక్ష మీటింగ్ ఉండడం, వీటన్నిటి తర్వాత ఈసారి ఇంకా చిన్న చిన్నగా సర్జికల్ స్ట్రైక్ కాదేమో, మేబీ అంతకు మించి భారీ ఎత్తుగానే ఉండేటువంటి అవకాశం కనిపిస్తుంది. అవసరమైతే పీఓకేని మొత్తం పాక్ ఆక్రమిస్తా కాశ్మీర్ని కూడా భారత్లో కలిపేసుకోవాలిగా అనేటువంటి డిమాండ్లు కూడా నెటిజన్ల నుంచి తీవ్ర స్థాయిలో వస్తున్నాయి. కాబట్టి గతంలో అమిత్ షా కూడా చాలా సందర్భాల్లో పీఓకేని ఖచ్చితంగా మా దాంట్లో కలుపుకుంటామని చెప్పేశారు. కాబట్టి ఈ దెబ్బతోటి పీఓకే దగ్గరికి పోయి మొత్తం పీఓకేని స్వాధీనం చేసుకునేటువంటి, అంటే భారత ప్రభుత్వం మన ప్రాంతమైనటువంటి ఆ ప్రాంతాన్ని, పాక్ ఆక్రమించినటువంటి ఆ ప్రాంతాన్ని ఒకే దెబ్బతోటి ఇంకా అక్కడికి వెళ్ళి ఈ పీఓకేని కూడా మనం కంట్రోల్లోకి తీసుకునేటువంటి ప్రయత్నం, ఎందుకంటే అక్కడే ఈ ఉగ్ర కార్యకలాపాలు ఎక్కువగా జరుగుతున్నటువంటి సందర్భం, ఆ కారణంగానే భారత ప్రజలు అమాయకులు చాలామంది మరణిస్తున్నటువంటి పరిస్థితులు ఏర్పడుతున్నాయి. కాబట్టి దాన్ని మొత్తం కంట్రోల్లోకి తీసుకొని అక్కడ ఉన్నటువంటి ఉగ్ర స్థావరాలని మొత్తం కూడా భూస్థాపితం చేసి దాన్ని మన కంట్రోల్లో తీసుకోవడం కాకుండా వారి దేశంలో ఉన్నటువంటి స్థావరాలన్నింటినీ కూడా పూర్తిగా కనుమరుగు చేసేటువంటి దిశగా అడుగులు వేయబోతున్నట్టుగా తెలుస్తుంది. చూడాలి, ఈ రెండు మూడు రోజుల్లో ఇప్పటికే భారీ స్ట్రోక్ అయితే ఇచ్చింది పాకిస్తాన్కి భారత ప్రభుత్వం. ఇంకేం చేయబోతుంది అనేది మాత్రం వేచి చూడాలి.